కడప నగరంలోని కొండాయపల్లెలో మన్యం చలపతిరావు నిర్మించిన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహానికి 30వ వర్ధంతి సందర్భంగా ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కడప సీనియర్ నాయకుడు విఎస్ అమీర్ బాబు మాట్లాడుతూ పేదలకు రాజకీయ అధికారాలు, ఆర్థిక సామాజిక న్యాయం అందించి భారతదేశంలో కారణ జన్ముడిగా నిలిచిన మహానాయకుడు ఎన్టీఆర్ అని అన్నారు. రాజకీయ అధికారాలు కొద్ది మందికే పరిమితం కాకుండా దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలకు అందించిన మానవతావాది ఎన్టీఆర్ అని చెప్పారు.
సందర్భంగా ఈరోజు కార్యకర్తలందరూ కూడా నివాళులు అర్పించడానికి చించోక్ ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ నాయకులు అందరూ కూడా వచ్చారు. ఆ దినం ఎన్టీ రామారావు గారు 82లో పార్టీ స్థాపించినప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళ నినాదంతో ప్రతి పేదవాడిని కూడా కూడు గూడు గుడ్డ ఉండాలనే నినాదంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. అయితే సామాజిక న్యాయం చేసిన పార్టీ ఏదంటే దేశంలోనే తెలుగుదేశం పార్టీ. ఈ అఘోరంగా ఉంటుందో తెలుగుదేశం పార్టీ ఒకసారి ఆలోచించుకోవాలి. మేము ఆ రోజు ఎన్టీ రామారావు 82 నుంచి ఆయనతో మేము నడుస్తున్నాం. ఈ దినాన్ని కూడా తెలుగుదేశమే మా ప్రాణం. తెలుగుదేశం కోసం ప్రాణాలైనా అర్పిస్తాం. ఎందుకంటే ఎన్టీ రామారావు లాంటి మహానుభావుడు రాయలసీమ రత్నాలసీమ చేయాలనే ఉద్దేశంతో తెలుగుగంగ ప్రాజెక్టు తేవడం జరిగింది. ఈ దినం కృష్ణా వాటర్ మనకు వస్తుంది, నీళ్లతో అందరూ కూడా సస్యశ్యామలుగా ఉన్నామంటే అది ఎన్టీ రామారావు గారి పుణ్యమే. అదేవిధంగా థర్మల్ ఫ్యాక్టరీ వచ్చింది, రాయలసీమకు ఎన్నో పథకాలు తెచ్చారు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఎన్టీ రామారావు గారు అయితేనేమి. ఆ బాటలోనే నారా లోకేష్ కూడా నడవాలి. అయితే
తారక రామారావు గారిని ఈరోజు మనము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆ రోజుల్లోనే కోట్ల రూపాయలు పారితోషికం తీసుకొని నటనా రంగంలో రాజులాగా వెలుగుతున్న రోజుల్లో నా ప్రజలు నన్ను ఆదరించారు, ఈ స్థాయికి నాకు పైకి వచ్చేదానికి వాళ్ళు తోడ్పాటు అందించినారు. వాళ్ళ ప్రేమాభిమానాలు, వాళ్ళ ఆదరాభిమానాలతోనే ఈరోజు నేను ఇంత ఉన్నత స్థాయికి ఎదిగాను. వాళ్లకు ప్రజలకు ఏదైనా చేసి వారి యొక్క రుణం తీర్చుకోవాలని చెప్పి ఆ రోజు మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. కూడు కూడు గుడ్డ, 2 రూపాయలు కిలో బియ్యం, ఆయన యొక్క నినాదంతో ఈ రాష్ట్రంలో మొత్తం కూడా భారతదేశంలోనే సంక్షేమ పథకాలంటే ఏ విధంగా ఉండాలని చెప్పి నందమూరి తారక రామారావు గారిని ఉదాహరణ తీసుకొని పోతున్న రోజులు. పింఛను ఆ రోజుల్లో 25 రూపాయలు ప్రవేశపెట్టిన పింఛను, వృద్ధాప్య పింఛను ప్రవేశపెట్టిన చెబుతుంది. కార్యకర్తలు, ఏ కార్యకర్త ఎవరికైనా మనసు నొప్పిస్తే వారి యొక్క రాబోయే వారి నాయకత్వం భవిష్యత్తే అంధకారం అయిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా కష్టపడిన కార్యకర్తలు, ఎందుకంటే ఈ కార్యకర్తలు నిజమైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు క్రమశిక్షణ గలవారు. ఆ ఒరవడిని, ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు ఆ క్రమశిక్షణతో పార్టీ పెట్టారు. అది ఆ ఒరవడిని చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ముందుకు తీసుకొని పోతున్నారు. అటువంటి సాంప్రదాయాల్లో నుంచి వచ్చిన ఈ కార్యకర్తల నాయకులు ఎక్కడ కూడా వాళ్ళు నాయకులపైన పార్టీకి ఏదైనా అప్రతిష్ట కలిగే పనులు ఎక్కడా చేయడం లే. అటువంటి కార్యకర్తలను నాయకులు గుర్తించి సరి అయిన న్యాయం చేయవలసిన బాధ్యత.
తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున తెలియజేస్తున్నాము. ఈనాడు ఇంత ఈ ఘనకార్యము ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేసుకుంటామని కారణం ఏమంటే, ఆయన చనిపోయినప్పుడు మేము ఒక చోటికి పోతే అక్కడ ఎన్టీఆర్ రామారావు గారిని చూశాము. దాన్ని చూసి మేము కూడా ఇటు పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో రామారావు చనిపోయిన తొలి సంవత్సరంలోనే 97లో ఇక్కడ స్థాపించినాము. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం వర్ధంతి, జయంతి రెండు కార్యక్రమం బ్రహ్మాండంగా మంచిగా అందరికీ చేస్తూ అందరి నాయకులను కలయేసుకొని ముందుకు పోతున్నాము. ఈ యొక్క ఇక్కడ విగ్రహానికి నాకు వెనుకుండి సహకరించిన పసుపులేటి శంకర్ గారికి అతన్ని ఎప్పుడూ మర్చిపోను. ఈ విగ్రహాన్ని తెనాలికి అతను వరదల్లో తొడుకొని పోయి నన్ను పోయి తెనాలికి పోయి తెనాలిలో ఆ విగ్రహం చూసి ఇది అయితే బాగుంటుందని చెప్పి నాకు అన్ని విధాలు ఎన్నుకుండి ముందుకు నడిపించిన శంకర్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ఎన్నటికి మర్చిపోను. అప్పటికి ఇప్పటికి ఈరోజు కూడా ఆయన నా ఎన్నుకుండి నడిపించినాడు. ఇలాగే నేను నా బతుకున్నంత వరకు ఈ కార్యక్రమం ఇలాగే జరుపుకుంటూ ఉంటాను. ఇక్కడికి వచ్చిన తెలుగుదేశము ఎన్టీఆర్ అభిమానులు అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు.
వాళ్ళు రారు కదా,
ఈరోజు కడప నగరంలో మన పెద్దలు తెలుగుదేశం పార్టీ అంటేనే ప్రాణం, ప్రాణం అంటేనే తెలుగుదేశం పార్టీ అన్నటువంటి చలపతి గారి నాయకత్వంలో ఒక పెద్ద సర్కిల్, కొండాయపల్లె సర్కిల్లో ఈరోజు రామారావు విగ్రహానికి పూలమాల వేసి మరి 31వ వర్ధంతి 31వ వర్ధంతి జరుపుకోవడానికి మనందరికీ ఒక అవకాశాన్ని ఇచ్చి కడప నగరంలో నలుమూలల నుంచి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున వందనాలు. ముఖ్యంగా మన చలపతి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రామారావు గారు మరి 1982లో పార్టీని స్థాపించినప్పుడు ఆ పార్టీ మరి ఆ రోజు తెలుగు ప్రజల యొక్క మాన ప్రాణాలను మరి వాళ్ళ ఆత్మ
ఈ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు నన్ను ఎంతో సినీ రంగంలో అభిమానించాలనే ఉద్దేశంతో ఈ ప్రజలకు ఏదో చేయాలని ఒక తపనతో అప్పుడున్న పట్టువారి వ్యవస్థలను ఆయన చూసి బడుగు బలహీన వర్గాలు పడుతున్న బాధలను ఆయన గమనించి దీనికి సుమార్గం రాజకీయమే అనే ఉద్దేశంతో అప్పుడు తెలుగుదేశం అనే పార్టీ పెట్టి బడుగు బలహీన వర్గాల వారికి ఆ పార్టీ ద్వారా అన్ని హక్కులు, అసలు రాజకీయం అనేది మీ భవిష్యత్తు ఏంది అనే విధంగా ఆయన నిర్మించి ఆ రోజు ఎంతో బడుగు బలహీన వర్గాల రాజకీయ భవిష్యత్తు కూడా కల్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాంటి వ్యవస్థ తర్వాత అదేవిధంగా కంటిన్యూగా తర్వాత ఉన్న ఎన్టీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా అవలంబించారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు కడప రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, ఒక పార్టీ అనేది, ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది మంచి మంచి గతంలో ఉన్న పార్టీలు, కేంద్ర పార్టీలు కూడా ఏమి చేసుకోలేకపోయాయి. అలాంటి పార్టీలను ఇప్పుడు కొంతమంది కొన్ని రకాలుగా పార్టీ కార్యకర్తలు తెలియక వాళ్ళ కష్టమంటే, సార్ మీరు గమనించాలి, మీరు ఏదో ఉన్నామని మీరు ముఖ్యమంత్రి అయింది ఊరికే కాదు, ఆ రోజు గతంలో ఉన్న ప్రభుత్వాలు చేసిన అరాచకాల వల్ల రాష్ట్ర ప్రజలు ఓట్లేశారు. ఏ నాయకుడు వైసీపీ నాయకుడు ఓట్లు వేయలేదు. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళే ముందున్నారు, టీడీపీ వాళ్ళు ప్రత్యేక చాలా నియోజకవర్గాల్లో ఇది జరుగుతుంది. కాబట్టి మీరు ప్రత్యేక దృష్టి పెట్టి ఇవన్నీ కంట్రోల్ చేయకపోతే, గతంలో మనం పోయిసారి కడప నియోజకవర్గం కూడా ఒకసారి 9 గెలిచాము, తర్వాత కనుమరుగైపోయింది. మళ్ళా ఆ కనుమరుగు చేసే వాళ్ళే మళ్ళీ ఈరోజు పార్టీకి వచ్చి పార్టీని దృష్టి పెట్టే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా దీని మీద ఆలోచించి ఇద్దరు తండ్రి కొడుకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మంచి నిర్ణయం తీసుకొని కోరుతున్నాం. నమస్కారం.